పేరేం పేరు శివ అండి శివ జగన్ జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎలా ఉంది బాగుందండి బాగుందా ఏ పథకాలు ఏమేమి వస్తుందా మీ ఇంట్లో మా ఇంట్లో పింఛన్ వస్తుంది మళ్ళీ ఏమో పిల్లలు ఏమో మాకు ఎవరు సంటి పిల్లలు లేరు ఇంకా రాలేదు పిల్లలకి అమ్మఒడి నెక్స్ట్ వస్తాయి మళ్ళీ పిల్లలకి వచ్చిందా చంద్రబాబు రాలేదు అక్కడికి తెచ్చుకున్నారు అయ్యి అంతవరకు మనకు తెలియదు తెచ్చుకునే వరకు ఇప్పుడు వరకు నాకు పిలిచిన మాత్రం జగన్ పరిపాలనలో మాత్రం ఇంటికి వచ్చి ఉదయం పొద్దున ఆరు గంటలకల్లా వస్తున్నాయి మూడు వేలు ఇస్తున్నారు తీసుకుంటాం గుమ్మం కొట్టిస్తున్నారు బియ్యం వారింట్లో బియ్యం కూడా గుమ్మం ముందుకు వచ్చి వ్యాన్ వేస్తుంది

మాకు తెలియదు అండి అటు కట్ట మీద వచ్చింది లేదా వచ్చింది ఊరు తెలియదు చూసుకొని వచ్చాం కాగితాలు కూడా వచ్చినాయి పెట్టుకొని దా పెట్టుకొని ఉంచుకున్నాం అది ఆయన ఓకే అంటే వెళ్తాం అప్పుడు అది బాగుంటుంది అని మేము కూడా కోరుకుంటున్నాం అది మళ్ళీ ఆయనే రావాలి అది మా సందర్భం మా సందర్భం మాత్రం అది అది ఉన్నాయి చెప్తున్నాం మీ పేరు రోహసింహండి ఎప్పటి నుంచి ఉంటున్నారు ఇక్కడ మేమా నలభై ముప్పై ఐదేళ్ల నుంచి ఏడే ఉంటాం జగన్మోహన్ రెడ్డి పాలన బాగా ఆ బానే ఉంది జగన్మోహన్ రెడ్డి గారిది సంక్షేమ పథకాలు వస్తున్నాయి అన్ని వస్తాయి పిల్లలకి పెద్దలకి ఆయన చేస్తామని అని ఆయన తప్పకుండా చేస్తున్నాడు ఆయన పరిపాలన బాగానే ఉందని అందరమే అదే అనుకుంటున్నాం ఆయన పరిపాలన మళ్ళీ కావాలని మేము అనుకుంటున్నాం ఎందుకు ఎందుకంటే ఆయన అందరికి పేదవాళ్ళకైనా వాళ్ళకైనా దిక్కు చిన్నపిల్లలకైనా లేని వాళ్ళకైనా బాగా చూస్తున్నాడు కాబట్టి ఆయనలో ఆయన ఎక్కడ లాక్డౌన్ అని వచ్చినా కూడా అందరికి ఉచితంగా కానీ ఏ అయినా కానీ బాగా చాలా బాగా చూశాడు కాబట్టి కూరగాయలని కాస్త బీమా అని ఏ అయినా పేద దిక్కుకి బాగా చూసాడు ఆయన అది ఇప్పుడు పిల్లలు ఎంత మంది ఉండారు లేని వాళ్ళు చదువుకోలేనివాళ్ళు వాళ్ళందరికి కూడా మరి పేద విక్కుకి ఆయన అనుకున్న ఎలా చేస్తున్నాడు లేనోళ్ళని చూస్తున్నాడు ఆయన అన్ని బాగా చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు మా ఇల్లు తీసేస్తామంటే మరి ఆర్కే గారు మీటింగ్ పెట్టి మళ్ళీ అందరినీ తీసుకెళ్ళి ఆయన కోర్టులో వేసి ఆయన సొంతంగా నేనే చెప్తానని చేసి మమ్మల్ని అందరినీ జా బాగా చేశాడు అనమాట ఆయన నిళ్ళు తినేయకుండా చంద్రబాబు నాయుడిని మమ్మల్ని కోర్టుకి అదేసి ఆయనే చాలా పోక్లాడి బాగా చేసాడు ఇప్పుడు మురుగుడు లావాణ్యా పోటీ చేస్తుంది తెలుసా తెలుసా అండి ఎల్లొచ్చా గెలిసిద్ది ఉన్నాడు కదా మరి ఉంటే ఎవరిది వాళ్ళదే ఇప్పుడు మనది మనకే ఉంటారు వాళ్ళది వాళ్ళకే ఉంటారు కాకపోతే జనం ఉండేది ఏంటంటే అందరూ ఒకలాగా అందరూ ఒకసారి ఉండగా అందరూ ఒక ఉంటారు ఆ తర్వాత ఎవరు బాగా చేస్తున్నారా ఎవరి పాలన బాగుందా అని అందరు తెలుసుకొని వాళ్ళే ఉంటారు అనమాట ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మీ కుటుంబానికి ఎంత లబ్ధి పొందారు అమౌంట్ పరంగా ఎంత ఎంత వచ్చిందది అంటే మనకి మనకంతా కలిపి అంటే మనకు తక్కువ వచ్చిందండి ఎందుకంటే మాకు చిన్నపిల్లలు లేరు కాబట్టి చిన్నపిల్లలుండే వాళ్ళ కాదు ఆ ఒక అరవై డెబ్బై వేలు వచ్చినాయి నాకు గతంలో ఎప్పుడు రాలే ఇట్లా ఆహా అసలు ఎప్పుడు వచ్చినాయి ఎవరు పాలన చేసినప్పుడు వచ్చినాయి ఇలాగా ఎవరు పాలన చేసినప్పుడు రాల అలాగా మంచిగా మంచిగా ఉంది మా ఇంట్లో రా మా ఈ ఓట్లు ఉన్నాయి నాలుగు జగన్ కేసారు నాలుగు ఓట్లు జగన్ వాళ్ళందరూ చెప్తారు జగన్మోహన్ రెడ్డి ఇట్లకెళ్ళి ఇంటి ముందుకెళ్ళి పోతాడు అని చెప్పి నిజమేనా మరి ఇటుకుండా వెళ్ళినప్పుడల్లా మేము దండం పెట్టుకుంటాం అందరం అక్కడ కూర్చునేది ఆయన పోతుండ సో దండం పెడతా ఆయన కూడా ఎంత ఎంత అలిసిపోయినా సరే సరే జనాన్ని చూస్తే చేతులెత్తి నమస్కారం పెడతాడు ఆ ఎంత పెద్ద మరి మనకు పెడతాడు మనం చూడటానికి ఏమైంది మనం పెడతాం జగన్ గెలిపించుకుంటా పద్మావతి అమ్మ జగన్మోహన్ రెడ్డి చాలా బాగుంది చాలా అంటే చాలా ఏ రకంగా ఉంది లబ్ధి పొందుకోకుండా ఉన్న కుటుంబం ఒక్క కుటుంబం ఉంది అని చెప్పమానమ్మా ప్రతి ఒక్క కుటుంబం లబ్ధి పొందుకుంది కానీ ఎక్కడో ఒక్కళ్ళు అర్హులు కాకపోయి ఉండొచ్చు అంతే కానీ కానీ ఈ ప్రభుత్వంలో పొందుకున్నంత లబ్ధి ఏ ప్రభుత్వం కూడా ఇప్పటి వరకు పొందుకోలేదు చాలా అమ్మ మా అమ్మగారికి నలభై సంవత్సరాలు డబ్బులు వస్తున్నాయి మరి పెన్షన్ వస్తుంది మరి నాన్నగారి హాస్పిటల్ ఉన్నప్పుడు కూడా నా ఆరోగ్యశ్రీ ఎంతగానో ఉపయోగపడింది మరి నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు కూడా ఆరోగ్యశ్రీ నాకు ఎంతగానో ఉపయోగపడింది అంటే వారు పెట్టిన ప్రతి పథకం కూడా అనేక మంది మాకొక్కరికే కాదు ప్రతి ఒక్క కుటుంబానికి లబ్ధి పొందుకుంటూనే ఉన్నారు గతంలో ప్రభుత్వం గతంలో ఎవరు చేశారు నాన్న ఎవరు చేశారు నిజంగా చేస్తుంటే అలాగే చేస్తుంటే ఈరోజు నేను కూడా వాళ్ళ గురించి గొప్పగానే ఉండేదాన్ని నిజంగానే అప్పుడు కూడా లబ్ధి ఎంతో కొంత పొందుకున్నారమ్మా వాళ్ళు అని చెప్పాను అనేదాన్ని నిజంగానే అప్పుడు వాళ్ళు ప్రభుత్వం ఉన్నప్పుడు నేనైతే ఇంత మటుకి నా కుటుంబం కానీ మేము కానీ ఏ లబ్ధి పొందుకోలేదండి ఇప్పుడు సుమారుగా ఎంత లబ్ధి పొందించారు మొత్తం అమౌంట్ పరంగా చూసుకుంటే మీరు కానీ మీ అమ్మ మీ నాన్న కానీ మొత్తం కలిసి ఉన్ని లక్ష రూపాయలు లక్ష దాకా లక్ష దాకా చంద్రబాబు ఈ వాలంటీర్ వ్యవస్థని ఎత్తేస్తా అని చెప్పుకొస్తున్నారు కదా మరి ఈ పొద్దున పూట పింఛన్ ఇంటికి వచ్చిస్తున్నారు నిజంగానే అసలుకి వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉందంటే అమ్మా వాళ్ళు పొద్దున్నే ఐదు ఆరు ఆ టైంలో వచ్చి తలుపు కొట్టి వాళ్ళ అవసరం ప్రతిదీ ఇంక ముందే ఒక్కొక్కసారి అయితే వాళ్ళకి కొంచెం అంటే సర్వర్ పనిచేయనప్పుడు కొంచెం లేట్ అయినప్పుడు చేసి చెప్పేస్తారు వెంటనే సర్వర్ పని చేయట్లేదు నేను కాసేపట్లో వస్తాను అంతకంటే గొప్పగా ఏ ప్రభుత్వం ఏ లేదు ఇప్పుడు ఈ చూసుకుంటే రాష్ట్ర రాజకీయాలు అభివృద్ధి పరంగా పక్కకి వెళ్తే లోకల్ చూసుకుంటే ఇక్కడ మంగళగిరి నుంచి బలమైన అభ్యర్థి అని లోకల్ చెప్తొస్తున్నాడు ఇటువైపు చూసుకుంటే లావణ్య గారు ఉన్నారు ఈ గుట్ట ప్రాంతాల్లో ఉన్న నివాసం ఉంటున్న ఇళ్లలో కూడా గతంలో చంద్రబాబు తీస్తాం తీసేస్తాం అని చెప్పుకోవడం జరిగింది ఇప్పుడు చూసుకుంటే కూడా చిన్నజీ స్వామి వచ్చి ఇక్కడ ఆక్రమించుకునే ప్రయత్నాలు చేస్తున్నారు అని కొంచెం టాక్ నడుస్తుంది వాసం అనేది మాకు తెలియదు దీన్ని ఎలా చూస్తారు రాబోయే సమీకరణ ఎలా ఉండబోతుంది అని అది ఇల్లు తీసేస్తానని చెప్పానని ఇప్పుడు కాదు నాన్న చంద్రబాబు నాయుడు గారు హయామంలోనే ఆయనే అన్నారు తీసేస్తానని చెప్పానంటే అందరూ కూడా చాలా బాధపడ్డాము ఒక్క ఆర్కే గారు మాత్రం ఆ కుక్కు అడ్డం పడిపోయి అక్కడ పడుకు నా మీద నా జనాలు ఇల్లు తీయాలంటే నా మీద నుంచి వెళ్ళనివ్వండి కరెంటు తీగలు పట్టుకొని ఒకటి అలా పట్టుకొని ఏమన్నారు తెలుసైనా ఈ మీరు కినుక ఒక్క అడుగు ముందుకేస్తే మేమైతే మాత్రం ఇది కరెంటు తీగలు పట్టేసుకుంటానని చెప్పాను అన్నారు ఈరోజు ఇంతమంది ఇక్కడ జనం ఆరు వందల కుటుంబాలు ఇక్కడ ఉండడానికి కారణం కూడాను కేవలం వైసీపీకే వాళ్ళేనమ్మా వాళ్ళు అంత ఇదిగా వాళ్ళు చేశారు మరి వాళ్ళ హయామంలోనే ఉన్నప్పుడు ఇల్లు తీసేయమన్నారు ఇప్పుడు మాకు ఇల్లు ఇస్తాను అని అంటున్నారు ఇప్పుడు ఆల్మోస్ట్ నేను చిన్న క్వశ్చన్ కూడా వేస్తాను ఇప్పుడు మీ సమస్యని ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి రెడ్డి గారు క్యాంప్ ఆఫీస్ మీకు కూత కూతరమే వెళ్ళిపోవచ్చు వెళ్ళిపోవచ్చు ఇలాంటి సందర్భాలు ఉన్నా కూడా మరి మీరు గతంలో చంద్రబాబు అధికారం ఉన్నప్పుడు కూడా ఎప్పుడు వెల్లడించుకోలేదా మీ గోడును మా గోడని మేము అంత దాకా వెళ్ళలేదమ్మా మేము జగనన్న దగ్గరికి వెళ్ళాలి చెప్పుకోవాలని అని చెప్పానైతే మేము జగనన్న కోసం అయితే పోరాడుతూ ఉన్నామే తప్ప మేము అక్కడ దాకా అయితే వెళ్ళలేదు కానీ జగన్ అన్న కానీ ఆర్కే గారు వీళ్ళంతా కూడా ఏం ఒకటే మాట మీ అందరికీ న్యాయం జరిగేదాకా మేము ఉంటాం మీ వెనకాలే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ఇది తీసేద్దాం అనుకున్న క్రమంలో మీకు అమౌంట్ పరంగా అంత మంచి క్షేమంగా అన్ని సౌకర్యాలు కల్పించి ఇచ్చే మీరు ఓకేనా మీకు మీకు తప్పకుండా అమ్మా ఇప్పుడు ఇంట్లో ఉన్న వాళ్ళని తీసుకెళ్లి ఏమి ఇవ్వకుండా రోడ్డు మీద పడేస్తారు అనుకో ఎక్కడ ఉంటారు అది టీడీపీ ప్రభుత్వం చేస్తాను చేస్తానన్నారు ఇప్పుడు ఏమి ఇవ్వకుండా తీసుకెళ్లి ఎక్కడో పడేస్తానంటే ఎక్కడికి వెళ్తాం ఇంత ఇల్లు పెట్టుకొని అంత సామాన్ పెట్టుకొని అవన్నీ ఎక్కడ ఇప్పుడు అసలు ఇక్కడ నుంచి పాటను వెళ్ళిపోవాలంటే ఎవరు ఇన్ని కుటుంబాలు ఎక్కడికి వెళ్ళగలుగుతాం ఎక్కడికి వెళ్ళలేము ఇప్పుడు జగన్ అన్న ఇప్పుడు అంటే ఇప్పుడు ఇల్లు తీసేయాలి అంటే నేను ఆ ఇల్లు ఇచ్చి ఆ ఇంట్లోకి పంపించిన తర్వాతే ఇల్లు తీస్తాను అప్పటి వరకు మీ ఇంటి మీద చెయ్యను అని అన్నారు అసలు ఆయన నమ్మలేదు అంటే ఇంకా ప్రభుత్వమే లేదని అర్థం ఎలా నాన్న ఎలా గెలుస్తారు దేనికి గెలుస్తారు అంటే వాళ్ళ డాడీ హయామంలో ఉన్నప్పుడు మా ఇల్లని తీసేస్తానన్నారు కదా అందుకని గెలుస్తానంటారా లేకపోతే చంద్రబాబు జగన్ ఇచ్చిన ఇళ్ళు కోటికి వేసేసి మాకు అది కూడా లేకుండా చేసినందుకు గెలుస్తారా ఇక్కడ ఏ రకంగా గెలుస్తారు ఇక్కడ గెలవడానికి అవకాశం చెప్పండి మేమైతే ఎవరో నమ్ము మేము అసలు ఎవరో నమ్ము లోకేషన్ ఎట్టి పరిస్థితుల్లో నమ్మే ప్రసక్తే లేదు లోకేషన్ కానీ చంద్రబాబు నాయుడు గారిని కానీ ఎవరిని మేము నమ్ము ఎందుకంటే ఉన్నాం చూసాం మేము ఎంతగానో మేము చూసాము చూసినప్పటికీ వాళ్ళ హయామంలో కేవలం వాళ్ళ లో కొంతమందికి అందరూ కూడా లబ్ధి పొందుకోవాలి వాళ్ళ క్యాష్లో కూడా అందరు లబ్ధి పొందుకోవాలి కొంతమందికి మాత్రమే సాయం చేయగలిగారు మరి కత్మ వాళ్ళంతా మరి నేను ఓటేసి గెలిపించుకున్న జనాలంతా మరి వాళ్ళకి లబ్ధి లబ్ధి చేయవచ్చు లేదా ఇన్ని రకాలుగా చూసుకుంటే తప్పకుండా గెలిపిస్తావు నాన్న జగనన్న ఎవరిని నిలబెట్టినా వాళ్ళ పక్షాన పోరాడడానికి మేము సిద్ధం ఈ మధ్య బాగా నడుస్తుంది టాక్ నడుస్తుంది జగన్ అన్న కుక్క నిలబెట్టిన గెలుస్తాం అని చెప్పి ఇంత ఇంత అభిమానం ఏం చేశాడంటావేంటి నాన్న ఆయన లేకపోతే నిజంగానే మన ఆంధ్ర ఇలా ఉండేదా కరోనా టైం కరోనా టైంలో కూడా మన మన ఆంధ్రాని మన ఆంధ్రాని చూసి మెచ్చుకున్నారు ఆ వాలంటరీ వ్యవస్థే కానీ హాస్పిటల్ సర్వీసే కానీ ప్రతి ఒక్క విషయంలో కూడాను ఎంత బాగా చేశారని అంత బాగా చేశారు మరి ఇంకెందుకు జగన్ ఫైవ్ వచ్చినప్పుడు జగన్ అన్నెవరవుతారమ్మా